Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. నిన్న మనం చూసాం, అఘోరి అఘోరి అని తెలుగు రాష్ట్రాల్లో ఎంతో అలచల్ చేసి ఎంతో మందిని ఇబ్బంది పెట్టిన అఘోరిని అలియా శ్రీనివాస్ను ఎట్టకేలకు పోలీసులు, మొకిలా పోలీసులు చీటింగ్ కేసులో అరెస్ట్ చేసి చేవెళ్ళ కోర్టులో హాజరుపరిచి 2 గంటల సుదీర్ఘ విచారణ తర్వాత 14 రోజుల రిమాండ్ను విధించడం జరిగింది. ఇంతదాకా బాగానే ఉంది. కానీ ఈ మహిళా అఘోరి అలియా శ్రీనివాస్ను పోలీసులు కోర్టు ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కోర్టుకు తరలించడం జరిగింది. తీరా అక్కడికి వెళ్ళినాక పోలీసులకు ఒక వింత సమస్య ఎదురైంది. ఆ సమస్య ఏంటంటే, ఈ అఘోరిని మహిళా సెల్లో ఉంచాలా లేదా పురుషుల సెల్లో ఉంచాలా? ఇంతకు ఈ అఘోరి ఆడ, మగ లేదా తేడా ఏది అనేది అర్థం కాక తలలు పట్టుకోవడం పోలీసుల వంతయింది. చివరకు తిరిగి ఈ అఘోరిని డిఎన్ఏ టెస్ట్ చేసి ఆడ, మగ లేదా ఎటుగాని మనిషి డిసైడ్ చేయాలని తిరిగి కోర్టు వద్దకు తీసుకురాగా కోర్టు వారు వైద్యులను ఆదేశించడం జరిగింది. కోర్టు ఆదేశాలతో పోలీసులు ఈ అఘోరికి డిఎన్ఏ టెస్టులు చేయించడానికి మరి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. ఇంకా డిఎన్ఏ రిపోర్ట్లు పూర్తిగా రాలేదు. ఈ డిఎన్ఏ రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఈ అఘోరి విషయంలో మరి ఎక్కడ ఉంచాలి, ఎలా ఉంచాలి అనే ఒక నిర్ణయాన్ని తీసుకోబోతుంది. ఈ సంఘటన ఇంకోటి మనకి ఏం తెలియజేస్తుందంటే, ఈ కేంద్రీయ కారాగారాల్లో ఆడవాళ్ళ బ్యారెక్లు ఉంటాయి, మగవాళ్ళ బ్యారెక్లు వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు అటు ఇటు వాళ్ళు కాని వాళ్ళ కోసం కూడా ఇలాంటి వాళ్ళ కోసం ఒక బ్యారెక్ను ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని పోలీసులు మరి భావిస్తున్నారు. పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఆలోచిస్తుంది. మేము గతంలో అనేక సార్లు మన ఛానల్ ద్వారా మరి ప్రజలకు తెలియజేయడం జరిగింది. నిజమైన అఘోరాలు, అఘోరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జన జీవితంలో ఉండరు. వాళ్ళు కొండలు, నిర్జన ప్రదేశాల్లో తపస్సు చేసుకుంటూ తాము విముక్తి కావాలని, తమ జీవితాన్ని ధ్యానంలో ముగించాలని, దైవ సేవలో ముగించాలనే ఒక ఉద్దేశంతో, ఒక నిర్ణయంతో వాళ్ళు తమ జీవిత కాలాన్ని వెల్లదీస్తుంటారు. కానీ ఈ అఘోరి కాని అఘోరితో మరి తెలుగు ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అఘోరీల మీద ఉన్నటువంటి గౌరవంతో మరి ఇటు పోలీసులు కానీ, ప్రజలు కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ ఈ అఘోరిని అలియా శ్రీనివాస్ను ఏమనలేదు. ఈ అఘోరి వేషాన్ని, ఈ అఘోరి హావభావాలతో మరి అటు పోలీసులను, ప్రభుత్వాన్ని, ప్రజలను ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. ఎంతో మంది పైన భౌతిక దాడులకు దిగాడు. అనేక చోట్ల ప్రజలను అసభ్యకరంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. మరి దీంట్లో ప్రభుత్వం కూడా చాలా తాత్సారం వహించింది. ఎప్పుడో ఈ అఘోరిని అరెస్ట్ చేసి మరి తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉండే. కానీ ఎట్టకేలకు ఒక చీటింగ్ కేసులో మొకిలా పోలీసులు అరెస్ట్ చేసి కోర్టు ద్వారా గౌరవమైన కోర్టు ఈ శ్రీనివాస్ అఘోరికి మరి రిమాండ్ విధించినందుకు ఈనాడు తెలుగు ప్రజలందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. జై భీమ్, జై భారత్. మా ఛానల్ న్యూస్ కనుక నచ్చినట్లయితే మీరు వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని పొందడానికి మా ఛానల్ను మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.